నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 35వ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ కోరారు. తనను కార్పొరేటర్గా గెలిపిస్తే ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 35వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ డివిజన్ పరిధిలోని పద్మానగర్ కాలనీలో సోమవారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వెంటరాగా ఇంటింటికి వెళ్లి హస్తం గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 35వ డివిజన్ పరిధిలో ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి తాము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, వీధి లైట్లు, పారిశుద్ధ్యం, తాగునీరు వంటి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని చెప్పారు. ప్రజలకు తాము పాలకులుగా కాకుండా సేవకులుగా ఉంటామని, ఒక్క ఫోన్ కాల్ చేస్తే సమస్యలు ఉన్నవారి ఇంటి ముందు వాలతామని, వారి సమస్యలను పరిష్కరించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని చెప్పారు. పద్మానగర్ కాలనీలో 40 మంది పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, ఎంతో మందికి రేషన్ కార్డులు ఇప్పించామని, నిరుపేదలకు ఏ సమస్యలు ఉన్నా తాను ముందుండి పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గతంలో ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారని, ఒక్కసారి తనకు అవకాశం ఇచ్చి చూడాలని, చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇటికాల శ్రీకాంత్, భరత్, గూడశివ, మత్స్యగిరి, మల్లేష్, శ్రీను, భద్రయ్య, రాములు, భిక్షపతి, గణేష్, ఉదయ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. 35వ వార్డు కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. గడప గడప అందరికీ నమస్కారం. అన్నలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, నా యొక్క మిత్రులకు అందరికీ నమస్కారం. మీరు ఓట్లేసి నన్ను మెజార్టీతోని గెలిపించాలని నా యొక్క మనవి. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా, రోడ్డు సమస్య ఉన్నా, వీధి లైట్లు ఉన్నా, నల్లాలున్నా, ఏది ఇబ్బంది ఉన్నా మాకు ఒక ఫోన్ కాల్ కొడితే మీ ఇంటి ముందర వాళ్తా. నేను కంపల్సరీగా మీ సమస్యలు తీరుస్తా. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కూడా 40 ఇండ్లు పెట్టించిన పద్మనగర్లో కూడా ఇండ్లు లేని వాళ్ళకు, నిరుపేదలకు ఏ సమస్య ఉన్నా నేను ముందుండి నడిపిస్తా. 35వ వార్డు డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్న ఇటికాల మంగమ్మ, ఇటికాల శ్రీనివాసు హస్తం గుర్తుకు ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని మనవి చేసుకుంటున్నా.
35వ వార్డు ప్రజలకు నమస్కారం పెడుతున్నా. మూడోసారి మీ ముందుకు వస్తున్నా. నేను ప్రతి వ్యక్తికి సాయం చేసుకుంటా మీ ముందు ఉంటూ మన ఏరియాలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికేమైనా నా వంతు సాయంగా ప్రతి సాయం చేసుకుంటూ, మీ ఎప్పుడు ఫోన్ చేసినా మీ అందుబాటులో ఉంటూ మీకు సేవ చేసుకుంటూ, మీ అందుబాటులో మీరు ఏం చెప్పినా అది చేసుకుంటూ, ఇప్పటివరకు కాలనీలో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ లైట్ రాకున్నా, ఏ మోరీ లేకున్నా, ఏ రోడ్డు లేకున్నా, ఇప్పటివరకు ఈ కాలనీలో పద్మనగరు, హనుమాన్ నగర్, శివరాం నగర్, Subhash Chandrabose colony, Raghavendra colony, new Raghavendra colony, Padmanagar ఈ ఏరియాలో 3 కిలోమీటర్ల రోడ్లు 20 నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మా చైర్మన్ గారితో కొట్లాడి 3 కిలోమీటర్ల రోడ్లు మన 35వ వార్డులో వేపించడం జరిగింది. మరి మీరు ఇంకొకసారి నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఇంతకంటే ఎక్కువ మీ ముందుకొచ్చి మీ సేవకునిగా, మీ జీతగానిగా పనిచేస్తూ మీ ముందర ఉంటానని మీరు ఒక్కసారి ఇటికాల మంగమ్మ, ఇటికాల శ్రీను చేయి గుర్తుకు ఓటేసి మీరు నన్ను గెలిపిస్తారని మనవి చేస్తూ, అట్లనే మనకు గవర్నమెంట్ ఉన్నది, ప్లస్ మంత్రి గారి సహకారంతో, చైర్మన్ గారి సహకారంతో మన వార్డుని మంచి సస్యశ్యామలంగా ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటానని మీకు అభయమిస్తున్నా. దయ ఉంచి చేతి గుర్తుకు ఓటేసి ఇటికాల మంగమ్మను, శ్రీనివాసును గెలిపించగలరని మనవి.